కానీ తెలంగాణ మీద ఏ మీటింగ్ పెట్టినా కూడా జయశంకర్ గారిని పిలిచేవారు అప్పట్లో. అప్పుడు ఇప్పట్లాగా రోడ్లు, ఈ ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ లేదు. తొర్రూరులో మీటింగ్ పెడితే ఆయన బస్ ఎక్కి పొద్దున బాక్స్ పెట్టుకొని పోతే ఈవినింగ్ వరకు చేరుకునేవాడు. తీరా అక్కడికి పోతే నలుగురు ఐదుగురు ఉండేవాళ్ళు. అట్లా ఎక్కడికంటే అక్కడికి పోయేవాడు. అప్పుడు అడిగి ఆయన, ఎందుకు సార్ మీరు ఇంత కష్టపడి బాక్స్ పెట్టుకొని లీవ్ పెట్టుకొని ఇక్కడికి వస్తే ఉన్నదే ముగ్గురు నలుగురు, ఇక్కడ మీరు రావాల్సిన అవసరం ఏంటంటే ఒక్కడున్నా కూడా వస్తా నేను అన్నాను. ఒక్కడున్నా వస్తా, ఆ ఒక్కడు నేను చెప్పింది తీసుకుపోయి 10 మందికి చెప్తాడు. అంటే భావజాల వ్యాప్తి జరుగుతుంది. భావజాల వ్యాప్తి జరగడం అనేది ఉద్యమ ప్రస్థానంలో చాలా ఇంపార్టెంట్ విషయం. అది అట్లా జరుగుతున్నప్పుడే అందరికీ అవగాహన పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ ఎంతమంది ఉన్నామనేది కాదు, భావజాల వ్యాప్తి జరుగుతుందా లేదా అనేది ముఖ్యం. తర్వాత ఈనాటి ముఖ్య అతిథి పూర్ణచంద్రరావు గారు ఐపీఎస్. వారు ఉమ్మడి రాష్ట్రంలో కూడా అనేక పదవులు నిర్వర్తించి మరి వారు చివరిగా యాంటీ కరప్షన్ బ్యూరో డైరెక్టర్ జనరల్గా వారు రిటైర్ కావడం జరిగింది. మరి ఈ మధ్యన వారు ఆంధ్రప్రదేశ్లో బీఎస్పీ పార్టీ పగ్గాలు చేతిలో పట్టుకోవడం జరిగింది. మరి సార్ని మీరు సూర్యరావు గారు నేను చాలాసార్లు ఆఫీస్కి వెళ్ళి కలిసి గంటల తరబడి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ సారు రాజకీయాల గురించి మాట్లాడేవాడు, అనేక సమస్యల గురించి మాట్లాడేవాడు. కానీ మరి రాజకీయాలకు వస్తాడని మాత్రము మేము కాదు కదా, మనం ఎవరు కూడా ఊహించలేదు. సార్ లోపల ఈ కోణం ఇప్పుడు కొత్తగా మనం చూస్తూ ఉన్నాం. మరి మన కులంలో చాలా ఎన్నో పార్టీలలో ఉన్న వాళ్ళు ఉన్నారు. అవకాశాలు అందరికీ ఒక పార్టీలో రావు. ఏ పార్టీలో ఎవరికి అవకాశం ఉంటే ఆ పార్టీలో వాళ్ళు ఎదగాలి. అదేవిధంగా సారు కూడా ఒక దారి ఎంచుకున్నారు. ఆ దారిలో వారు పూర్తిగా సక్సెస్ కావాలి భవిష్యత్తులో అని చెప్పి కోరుకుంటూ సార్ మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత.
ఒక్క మన భిక్షపతి గారు చాలా మందికి చిరపరిచయులు. ఆయన జీవితం అంతా కూడా 50 సంవత్సరాల పైగా కుమ్మర్ల సమస్యల కొరకు, కుమ్మర్ల అభివృద్ధి కొరకు, కుమ్మర కుల అభ్యున్నతి కొరకు ఆయన పాటుపడ్డ వ్యక్తి. ప్రస్తుతం ఆయన శ్రీశైలంలో మన యొక్క పెద్ద సత్రం ఉంది. అది ఉభయ రాష్ట్రాలు అంటే రాయలసీమ, ఆంధ్ర, తెలంగాణ ముగ్గురు కలిసి నడిపిస్తున్న సత్రం. దానికి ప్రస్తుతం ఆయన అధ్యక్షుడిగా ఉన్నారు. అయితే ఆయన అధ్యక్షుడు దాదాపుగా 2 సంవత్సరాలు.
వెనక పదండి.
కుమ్మర్ల ఐక్యత పెద్దగా అవ్వాలి, పెద్దగా అవ్వాలి.
ఐక్యత.
Uncle, కొంచెం wait uncle. Sir, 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 ready sir, here.
Thank you. ఇప్పుడు రామలింగం ఒక పాటతో రామలింగం.
అదేవిధంగా ప్రముఖ రియల్టర్ కల్పతరు రవి.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ కోఆర్డినేటర్గా నియమితులయ్యాను. సో ఇక్కడ ఉన్నటువంటి కుమ్మరి సంఘాల ప్రతినిధులతో నేను మాట్లాడాను. మనకు జరుగుతున్న అన్యాయానికి, బహుజనులకు జరుగుతున్న అన్యాయానికి మనం చేరాల్సిన పార్టీ బహుజన పార్టీ, బహుజన సమాజ్ పార్టీ. మీ ఇష్టం, మీరు ఏ పార్టీలో అయినా చేరొచ్చు, కానీ బహుజనుల యొక్క శ్రేయస్సు గుర్తించే పార్టీలు లేవు కాబట్టి బహుజనులను ఓట్ బ్యాంకులుగా వాడుకుంటారు. బహుజనుల ఓట్ బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్లు ఈ అల్పసంఖ్యాక కుల పార్టీల్లో ఉంది కాబట్టి మన ఓట్ బ్యాంక్ అకౌంట్స్ మనమే ఆపరేట్ చేసుకోవాలి. ఎస్సీ ఓట్ బ్యాంక్ అకౌంట్ ఎస్సీల చేతిలోనే ఉండాలా, బీసీ ఓట్ బ్యాంక్ అకౌంట్ BC చేతిలోనే ఉండాలా. అంతేగాని ఈ ఓట్ బ్యాంక్ అకౌంట్ల పాస్వర్డ్లు, పిన్ నంబర్లు ఈ అల్పసంఖ్యాక వర్గాల పార్టీల చేతుల్లో ఉండకూడదు. వాళ్ళ చేతుల్లో ఉంటే మన బ్యాంకుల్లో, ఓట్ బ్యాంకుల్లో ఉన్న డబ్బంతా వాళ్ళే డ్రా చేస్తారు. వేల కోట్ల రూపాయల అవినీతికి పాల్పడతారు. మనకి ఏదో తులమో పణమో ఏదో ఒకటి 1000 2000 ఇచ్చేసి చేతులు దులుపుకుంటారు. బహుజనులందరూ ఇందులో జరుగుతున్న మోసాన్ని గమనించాలి, గుర్తించాలి, బహుజన్ సమాజ్ పార్టీలో చేరాలి. ఏ రాష్ట్రమైనా, తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్ర రాష్ట్రమైనా సరే ఇప్పటి వరకు బహుజనులకు అన్యాయం జరిగింది. బహుజనుల భుజాల మీద రాజ్యం వెళ్తున్న కులాలని బహుజనులు వాళ్ళ భుజాల మీద నుంచి దించాలి. వీళ్ళు రాజ్యాంగాన్ని చేపట్టాలి.
Sir, wait, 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 wait. Okay sir. Wait చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, కొద్దిగా వెయిట్ చేయి. Sir ready, here sir. అన్నా ఫోన్ చేయండి. Ready sir, Suresh sir. Okay.